చందూర్ లో బంద్ విజయవంతం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై ఏడుగురు జడ్జీల ధర్మశాసనం ఇచ్చిన తీర్పును పునర్సమీక్షించుకోవాలని చందూర్ మండల గన్పూర్ గ్రామ మాల ఉప కులాల సంఘం నాయకులు టి సాయిలు, పోతరాజు, మహేందర్ అన్నారు. జాతులను ఏకం చేయాలి కానీ విడగొట్టరాదని ఇచ్చిన ఆర్టికల్ 341కి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పును వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లపై క్రిమీలేయర్ పద్ధతి రుద్దుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఈ తీర్పుపై నిరసనగా మండలంలోని ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలను బంద్ చేయించారు. తదుపరి సెంటర్లో మానవహారం చేసినారు. ఈ కార్యక్రమంలో కరెంగ సాయిలు, గైని సాయిలు, పోతురాజు, కొక్కొండు, గంగడొల్ల సంజీవ్, నెరడి కృష్ణ, గైని గంగాధర్, మెకానిక్ గంగాధర్, లక్ష్మపూర్ భాస్కర్, ఇందూర్ సాయిలు, అశోక్, గన్పూర్, చందూరు గ్రామాల ఎస్సీ మాల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ చేయడాన్ని సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఈరోజు ఏడుగురు సభ్యులతో మరి ఒక కమిటీ వేసి ఈరోజు తీర్పునివ్వడం జరిగింది. ABCD అని చెప్పేసి కుల వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా మేము ఈరోజు మాల సంఘం తరఫున ఈ యొక్క చందూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి పాఠశాలలన్నింటినీ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయిస్తూ అందరూ కూడా సహకరించడం అనేది జరిగింది. ఈరోజు ప్రధానంగా డిమాండ్ ఏంటంటే, మేము కలిసి ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితిలో మరి అక్కడ సుప్రీంకోర్టు కుల విభజన చేసి ఎస్సీలను ABCDలుగా ఈరోజు వర్గీకరణ చేసి మమ్మల్ని పరోక్షంగా విభజించు పాలించు అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చేసి మమ్మల్ని ఉన్నటువంటి ఒక ఐక్యతను దెబ్బతీసేటటువంటి ఒక పరిస్థితిని కాలరాస్తా ఉంది. ఇలాంటి పరిస్థితిలో మేము అందరం కూడా అంబేద్కర్ గారు వాళ్ళు సూచించినటువంటి ఏదైతే మార్గం ఉందో, మాకు ఈరోజు బడుగు బలహీన వర్గాల వారి యొక్క అభ్యున్నతి కోసం మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అని చెప్పేసి, ఓసీలు అని చెప్పేసి మరి ఆ యొక్క అంబేద్కర్ గారు సూచించారు. మరి వాటిని ఈరోజు కాలరస్సు కోర్టులు తీర్పిచ్చి మమ్మల్ని ఇంకా కూడా నిర్వీర్యం చేయడం కోసం, మా బడుగు బలహీన వర్గాల్లో ఐక్యతను లోపించడం కోసం ఈరోజు ఏదైతే తీర్పిచ్చిందో వాటిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. 341 ఆర్టికల్ ప్రకారము విభజించాలనేటువంటి నియమ నిబంధనలు లేవు. దీన్ని మేము స్వచ్ఛందంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మా యొక్క ABC వర్గీకరణ రద్దు చేసి అందరినీ కూడా ఒకే దాంట్లో ఎస్సీ అని చెప్పేసి పెట్టాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు మేము రోడ్లపైకి వచ్చాం. దీన్ని మరి కోర్టు స్వీకరించి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆవాజ్ దే! ఆవాజ్ దే! జై భీమ్!